తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం భాకరాపేటలో సోమవారం రైతులు రోడ్డు బాటా పట్టారు. చిన్నగొట్టిగల్లు మండలంలో గత కొంతకాలంగా పంట పొలాలను ఏనుగులు ధ్వంసం చేస్తున్నాయి. ఏనుగుల దాడిలో పంటలు తీవ్రంగా నష్టపోవడంతో ఆవేదన చెందిన రైతులు భాకరాపేటలో ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఏనుగుల దాడిలో పంటలను నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, రెండు గుంపులుగా సంచరిస్తున్న ఏనుగుల మందును అడవుల్లోకి తరలించాలని డిమాండ్ చేశారు. అటవీ పోలీస్ శాఖ అధికారులు ధర్నా చేస్తున్న రైతులతో మాట్లాడి తగిన న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నా విరమించారు.